Hi guys, welcome to our channel Shivasaloni official. So ఇప్పుడైతే టైం వచ్చి ఫోర్ అవుతుంది.
టైం ఫోర్ అవుతుంది. సో ఇప్పుడు నిద్ర వచ్చే టైం, కానీ నిద్ర వదులుకొని ఎక్కడ పోతున్నాం, ఎందుకు ఇట్లా రెడీ అయిపోయినాం అంటే మీకు అక్కడ పోయినాకైతే చూపిస్తాం మేము.
చూపిస్తాం చూడండి,
చూడండి, వెయిట్ చేయండి కొంచెం.
సస్పెన్స్లో ఉంది.
సో గైస్, ఇంటి నుంచి బయటికి అయితే వచ్చేసినాం. ఇప్పుడు బైక్ మీద అయితే వెళ్ళిపోతున్నాం. నిద్ర ఉంది కంటికి, అయినా వెళ్ళిపోతూనే ఉన్నాం, ఎందుకంటే మనం ఆకలికి ఎప్పుడు ఆగము. సో చూస్తున్నారు కదా ఎంత చీకటి ఉంది, ఎందుకైతే ఫోర్ కదా, ఫోర్ ఓ క్లాక్ అంతానే చీకటి ఉంటుంది. సో నైట్ టైం కాబట్టి లైట్లు కూడా ఉన్నాయి, చాలామంది లేచిరు కూడా అప్పటికే. కానీ మనం ఎప్పుడు లేవం కదా ఆ టైంకి, అందుకే మనకు చీకటి ఎక్కువ కొడుతున్నాయి. నిద్ర అయితే ఫుల్ వస్తుంది, అయినా మనం వెళ్ళిపోవాలి కాబట్టి కళ్ళు తెరుచుకొని మరీ వెళ్ళాలి, లేకపోతే పడిపోతాం బైక్ మీద నుంచి. సో స్పెట్స్ చూసి స్టైల్ అనుకోకండి, నా కళ్ళకి గాలి కొడుతున్నాయి కాబట్టి స్పెట్స్ అయితే వేసుకున్నాను నేను. బైక్ మీద పోతే అట్లే ఉంటుంది. సో ఇక్కడ చూడండి, కేబిహెచ్పి అని కాలనీ ఉంది కదా, మెట్రో కార్, అక్కడ నుంచి అయితే స్ట్రైట్గా వెళ్ళిపోండి మీరు. కొంచెం దూరం స్ట్రైట్ పోయినాక లెఫ్ట్ తీసుకోండి. సో అక్కడ నుంచి వెళ్తే మనకు ఒక స్ట్రైట్ రోడ్ కనిపిస్తుంది, బిల్డింగ్ పెద్ద పెద్ద బిల్డింగ్ కనిపిస్తున్నాయి కదా, ఇట్లా లైట్లు వేసుకొని అట్లే కనిపిస్తాయి. కానీ మీరు డే టైంలో వెళ్తే అట్లా కనిపించదు, ఎందుకంటే లైట్లు బంద్ చేస్తారు వాళ్ళు కాబట్టి. బిల్డింగ్ అయితే ఉంటాయి అట్లే. సో అక్కడనే వెళ్ళిపోతే మనకి ఒక ప్లేస్ అయితే కనిపిస్తుంది, అది చూసి మీరు షాక్ అయిపోతారు. సో దానికోసం వెయిట్ చేయండి. సో ఇక్కడ చూడండి, ప్లేస్ అయితే వచ్చేసింది. ఏంటంటే four A M biryani. So మీరు ఇక్కడ చూసి ఏంది మీరు నైట్ టైం వచ్చారు కదా, తెల్లగా ఎట్లా అయిందంటే తెల్లగా కాలేదు. సో మేము ఈ ఫుటేజ్ తీసుకోలేదు కాబట్టి తర్వాత అయితే తీసుకున్నాం తిన్నాక. సో ఇక్కడ చూడండి రేట్లు అన్నీ ఉన్నాయి. సో నేను ఇక్కడ కూర్చొని అయితే ఫుడ్ కోసం వెయిట్ చేస్తున్నా. సో ఎన్ని సంవత్సరాల నుంచి నేను ఆకలి ఉన్నట్టే కూర్చున్నా, కానీ అట్లా కాదు, నిద్ర మబ్బులు ఉన్నా నేను. సో ఇక్కడ చూడండి, ఇదే మన బిర్యానీ. ఫోర్ ఏఎం బిర్యానీ అంటే కొంచెం స్పెషల్ ఉండాలి కదా, సో ఇట్లా ఉంటుంది అనమాట. సో చికెన్ ప్లస్ రైస్, రాయితా, ఆనియన్స్ అన్నీ వేసారనమాట. సో నెక్స్ట్ అయితే మనం తినడం ఒక్కటే. కానీ నా ఫేస్ చూస్తే నిద్ర మబ్బులాగానే ఉంది ఈ వీడియో మొత్తము, ఎందుకైతే ఫుల్ నిద్ర వస్తుంది, ఆ రోజు నిద్ర సరిపోలేదు. సో అందుకని చూడండి. సో నిద్ర ఉన్నా లేకపోయినా మనకి తిండి ముఖ్యం కాబట్టి, సో నిద్ర లేకపోయినా మనమైతే పోయి ఫోర్కి బిర్యానీ అయితే తిన్నాము. బాగానే ఉంది బిర్యానీ, కానీ నాకు కారం ఎక్కువ కొట్టింది. ప్లస్ అప్పుడే ఫోర్ ఫోర్కి కదా, అంత తినబుద్ధి కాలేదు నాకు. సో తనైతే తిన్నాడు, కానీ టేస్ట్ అయితే బాగుంది, కానీ కారం నాకు ఎక్కువ అనిపించింది, అందుకే నేను తినలేదు అసలు. సగం ఒక రెండు మూడు ముద్దలు తిని వదిలేసాను నేనైతే. సో టేస్ట్లో అయితే ఏం ప్రాబ్లం లేదు, టేస్ట్ సూపర్గా ఉంటుంది. కానీ కారం స్పైసీ ఎక్కువ తినే వాళ్ళకైతే బాగుంటుంది, కానీ నాలాగా తక్కువ తినే వాళ్ళకైతే కష్టం కొంచెం. అండ్ ఎందుకంటే నేను పెరుగు కూడా తినను కదా, అందుకే నాకు ఇంకా కొంచెం ఎక్కువ కష్టం అయిపోయింది. సో ఇక్కడైతే చూడండి, శివ అయితే బాగుంది బాగుందని తింటూనే ఉన్నాడు, లాగేస్తూనే ఉన్నాడు ముక్కలు ముక్కలు. నా ప్లేట్లో చూడండి అసలు ఏం లేదు అక్కడ, అయినా నేను తినలేకపోతున్నా. అంతనే తిని రెండు మూడు ముద్దలు తిని వదిలేసిన నేనైతే, ఏం తినలేదు.
సో నన్ను శివ అడుగుతున్నాడు, ఏమైంది తింటలేవు, ఎందుకు తింటలేవు అంటే, నాకు ఫుల్ కారం అవుతుంది, మంటలేస్తుంది అని చెప్తున్నా నేనైతే, అందుకే తింటలేను నేనైతే. పొగలు వచ్చేసినాయి నా చెవుల నుంచి. అందుకు చూడండి ఇక్కడైతే నవ్వుకుంటూ తింటూనే ఉన్నాడు, మంచిగా అయింది నాకు ఇంకా మిగిలింది కదా అనుకుంటున్నాడు. సో ఇక్కడైతే మేము తిన్నాక అయితే తెల్లగా అయిపోయింది మొత్తం, డే టైంలో వచ్చినట్టే అయిపోయింది మార్నింగ్ మార్నింగ్. సో ఇక్కడ తిన్నాము, ఇక వెళ్ళిపోతున్నాం ఇంటికి అయితే మేము. సో నెక్స్ట్ వ్లాగ్ వస్తుంది, దానికోసం వెయిట్ చేయండి. ఇంకా వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మాత్రం మర్చిపోకండి. And thank you for watching. ఇంతసేపు చూసినందుకు thank you so much అందరికీ. బాయ్.